ఇంతకీ మంది ఏ ఊరు?
మా ఊరా బాబు? అలానే తెలుపుతాను బాబు. ఆహా గుత్తి బహారు గుహల మీద బాబు, గుహల మీద.
అలాగనమ్మా. ఓహోయ్ ఓయ్ గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాని బాబు గువలమ్మే దానిరా.
అవురా
ఓహోయ్ బల్లారి దేశం
గుత్తి బల్హారు దేశం గుత్తి గుత్తి బల్హారు దేశం గుహల మీద బాబు, గుహల మీద.
గుత్తి బల్లారి దేశం గువలమ్మే దాని బాబు గువలమ్మే దానిరా.
అవురా గుత్తి బల్హారు దేశం గుత్తి నా గుత్తి నా గుత్తి నా గుత్తి నా గుత్తి నా గుత్తి.
లేదు లేదు లేదు. ఎవరుమా పాపా?
బాబు తలారి గుత్తి బాలారి దేశం మాదొక ఊరు నాయనా.
తాత గుత్తా
డే తాత గుత్తి, ఆవు గుత్తి, చిన్న గుత్తి, పెద్ద గుత్తి కాదు నీ కన్నులో నా సాడు
సారింటివే సారింటివా సారింటిలే.
చార్లే. ఏ గుంత దగ్గర గుంతకల దగ్గర గుత్తిరే మాది.
సరే మీ పుట్టిల్లు?
మా పుట్టినిల్ల బాబు. ఆహా అవరా బాలు బల్హారి దేశం బాలు
ఓహోయ్
బాలు హలో బాలు బల్లారి దేశం మాది పుట్టినిల్లు బాబు, మాది పుట్టినిల్లు.
బల్లారి దేశం బల్లారి దేశం ఓయ్ బల్లారి దేశం మాది పుట్టిల్లు బాబు మాది పుట్టిల్లురా.
బాబు తలారి బాలు బలారి దేశం మాది ఒక ఊరు పుట్టినిల్లునైనా.
పాప సరే మీరు ఎక్కడ దిగినారు పాప?
మేము ఎక్కడ దిగిండేదా
అవును. అయ్యో నీ ఎప్ప నెల నీ వాళ్ళకుని చూస్తే అదే ఇట్లుండవు కదా.
గనిగా చెప్పాలంట.
తొక్కడు కాదురా, కోళ్ళు తొక్కడికి వచ్చేదా, మనుషులు అదే ఏది ఏమి తెలుసు నా కొడుకు.
ఏయ్ మేము ఎక్కడ దిగింది ఎక్కడెక్కింది చెప్పాలి నా బట్ట నీకు. ఆహా బాబు తలారి అవురా ఊరికి ఉత్తరాన
పాపా దియాలమ్మో దియాలో
ఊరికి ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన మామాడ తోపుర బాబు, మామట తోపుర. అవురా బాబు ఊరికి ఉత్తరాన దారికి దక్షిణాన మామట తోపు మామట
ఏమ్మా ఉత్తరాన వీటికొచ్చి ఈ ఊర్లోకి వచ్చి మాట మాటకి మా అమ్మ తోపు మా అమ్మ తోపు అన్నామనుకో, ఈ ఊర్లో మా ఎన్నోళ్ళు మా మామోళ్ళు మంచోళ్ళు కాదు గాడిది నమ్మితి గురువు అంటే
అవలే ఏమి నేను మళ్ళీ ఎట్లా నేను తెలిసిన
తెలుసు మలకల్ మార్కెట్ మార్కెట్ అంతా తెలిసి నీ కథ అంతా.
ఇంకా మళ్ళా ఊరికి ఉత్తరానా దారికి తెచ్చినానా మామిడి తోపులో దిగినా బాబు.
ఉత్తరానా దక్షిణానా మా ఊరితో మా ఊరితో పా.
అవునైనా
నేను ఊరికి ఎంత డౌట్ పడతాను నేను.
ఏమి
ఏం ఏయ్ చెయ్యి చెయ్యి అగు చూడమ్మ వాడు మా నువ్వు వచ్చినప్పుడు లోపల చేయి పట్టుకొని పిచ్చుకలాడుతా ఉండే చూడమ్మ వాడు.
ఎవరు ఎవరు అంతేనా?
పెద్ద పెద్ద వాళ్ళు లోపుకుంటే నీకేమి అంత పొగురు లే.
ఎవరు నీ చిన్న నా సార్, నీ పెద్ద నా సార్, నా బట్ట ముండ ఏమి
ఏమరు కాసింత లేవు. కజ్జాలు నికాలరే పద్నాలుగు తిన్నాడు చూడు. నీకు అంత ఓపిక లేకపోతే రామ్మంటే రాదా అమ్మా? పిసికింది పిసికిందా
లే ఎట్ల పనన్నా మాతానా పాతానా
ఏంటికి బావమ్మా వాడు పసిబిడ్డని బొమ్మలు ఉండవంటే
అహే సన్నా జాజి మల్లెనురా సాయంకాలం ఇంటికి రా, సన్నా జాజి మల్లెనురా సాయంకాలం ఇంటికి రా, నీకై వేచి వచ్చానురా, నీపై కాచి వచ్చానురా, ముద్దులా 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 మినమామానా ముద్దులా మిన గురుమకొండ కానా జాతరంటివి, జాతరకి దుర్హో పోదమంటివి, గురుమకొండ కానా జాతరంటివి, జాతరకి దుర్హో పోదమంటివి, చూపిస్తానంటివి.
జాగ్రత్త. ఆహా చూపిస్తాను.
వరే
చూడరా మళ్ళా.
ముద్దుల లేకినాము చూపిస్తాన చాందరి కానా రమంటివి, ముద్దులా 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 మినమామాన ముద్దులా మినమా.
ఓయ్ ఓయ్ ఓహా పాపా
ఏయ్ యార్ నీ కంతి దలకి నా సార్ నువ్వు పెట్టిండేది
అంత మా చేత రాదనుకోద్దా?
ముక్కు పెట్టుకో.
ఏమిటి పెట్టినావు?
ఎప్పుడు నీకు ఆపరేషన్ చేపించింది?
మొన్ననే పెద్ద ఆపరేషన్ చేయించినారు, కండ్ల ఆపరేషన్.
అవునా? బా మా ఊర్లో పొట్టకాయలు ఆపరేషన్ చేయండి నీకేనా?
మన ఒట్టికాయలు ఒట్టికాయల మొన్న బస్సు లారీ ఎక్కేసిందే, ఆవిడ ఒట్టికాయలు ఆపరేషన్ చేసింది.
పొట్టకాయల
పిచ్చకడ పిచ్చకడ అయిపోయింది అట్లే ఒట్టికాయలు కూడా.
ఏంది అయితే నువ్వు చూడు పిల్లమ్మ పాడు పిల్లోడు పైన పైన పడతడతడు.
ఆహా సందు చూసి సైకా చేసి గోల చేసి సైకా చేస్తాడు. చూడు పిన్నమ్మ పాడు పిల్లడు పైన పైన పడతాడటాడు.
పాపా
ఏ పెట్ట
పాపా, ఇంతకీ మీరు చేసే పని పాటలు?
ఆ మేం చేసే పని మాటలు అడుగుతున్నావు నేనే.
ఆహా,
ఆహా గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ.
గోవింద సుందరగిరి పట్నమేలేటి సుందరి దాదమా
ఓహో, ఆహా,
మంతరతానమా.
మంతర స్థానమును.
మూడు నీళ్ళు గర్భవతికి కానపు చేసేదనే
ఆహా,
నేను మంతరతానమా.
మూడు నెలల గర్భవతికి కానుపు చేసేదను నేను మంతరసానమ్మ.
ఔరా హరి నీళ్ళు గర్భవతికి కానపు చేసేదనే నేను మంతరతానమా.
ఆరు నెలల గర్భవతి కానుపు చేసేదను
బాబు తలారి, అలాగని మూడు నీళ్ళు ఇంకా ఆరు నీళ్ళకి ఆరు నీళ్ళకి ఏం నీళ్ళు పురుకు తొమ్మిది పురుకు కానుపు చేసే మంత్రసానం అంటారు బాబు.
మంతరసానమ్మ. పాపా, అవునమ్మా, ఈ పాలకొల్లుపురి పట్టణం పెడుతున్న శిరమని శిలము కొండముకు బాల నొప్పులెత్తి భారమై కాన్పు చేయడానికి నేను పిలవనంపినాం పాప.
ఆహా అవులే కాదు బాబు, ముందు ఆరు కానుపులు చేసిన ఏనాడు ఒక సీర ఒక రేకి ఇలా అయినా కూడా ముసలి బాబు తొలుచు ముత్తైనట్టు ఇప్పుడే పోయే కాలం రేమకు.
చేసినావు ఏమమ్మా, చిన్న పాట పడి సాయిదా, నేను చూసుకోనే ఉంటా, నా ముందరే అన్నీ
ఏంది ఏంటి
అన్నం తింటే దిష్టి తగలకుండా
అన్నం తినేది కూడా తప్పేనా?
నా ముందర తిని దిష్టి కదా.
అయి నీ కులస్తులకు నా సార్, నీ సాంప్రదాయం నా సార్, నీ నట్టినికి నా సార్, నీ కొనగోత్రానికి నా సార్, నీ పడిపి పాటకి నా సార్, నా కొడుక.
ఊరుకోండి ఊరుకోండి నారాయణ కా, నాకు లేస్తే మంచోని కాదు నారాయణ కాయ, నాకు లేస్తే మంచోని కాదు, నాకు లేస్తే
ఏంది లేస్తుంది నీకు?
అక్క నీ అమ్మ నీ ఆది అమ్మ అందరూ బాగుండారు కదా.
మామా మామా ఏంది ఏంది ఓదమా కనుక నా సాడు ఏంది
ఏందా అయ్యా నీ అమ్మ నీకంటే ఊదు మగం ఉన్నది, కప్ప మగం ఉండిట్లున్నది.
చూడున్నా
పదా, ఆయన కొండమ్మ పిలుస్తాండే.
మీ అమ్మ దగ్గరికా?
మా అమ్మ దగ్గర పో పరక్త కొడుతుంది.
ఇంకెక్కడ పోదామా?
ఆయన ముసలి ముప్పున గొర్రెల దొడ్లు పండుకొని తెచ్చింటుంది.
సరే బాబు, అలాగే మేము రాజామర పదరా ఆహా పదరా పోదాము తల్లరివాడ, కొండమ్మ హుండ హద్దాల మేడకు రారా పోదాము తల్లరివాడ.
పదా. పోదాము తలర్వాడ కొండమ్మ కథకు రారే పోదాము తలర్వాడ.
సరిగమ పదనిత ఆటలాడతా, సరిగమ పదనిత ఆటాడుతూ పదరా పోదాము తల్లరివాడ, కొండమ్మ హుండ హద్దాల మేడకు రారా పోదాము తల్లరివాడ.
ఓయ్ హోయ్ ఓయ్ పదరా పోదాము
సరిగమ పదనిత ఆటలాడతా, సరిగమ పదనిత ఆటలాడతా పదరా పోదాము తల్లరివాడ, కొండమ్మ హుండ హద్దాల మేడకు రారా పోదాము తల్లరివాడ.
పాట పాడుతూ. ఆహా ఓయ్ పదరా పోదాము తలర్వాడ కొండమ్మ కథకు రారే పోదాము తలర్వాడ.
బాబు తలారి, అలానే మేము అద్దాల మేడకైన పదంనైనా పిలిపించు.
అమ్మా వచ్చినావా? యాడ మహాతల్లి గుడ్డ కట్టుకొని బిడ్డ కూడా పాప ఏళ్ళు అట్లే ఈ తాళాలు కొట్టి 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 అట్లా ముడకపోయినాయి అనుకోండి. పాపమ్మ పాపం ఎట్లా బతుకుతుందో మా కొండమ్మా.